మన ప్రజావాణి ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఈరోజు మన ప్రజావాణి మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. సో మొత్తానికైతే ఇక ఈరోజు తెలంగాణలో ఏదైతే నామినేషన్స్ ఉన్నాయో ఈరోజు ఆఖరి తేదీగా మనం భావించుకోవచ్చు. సో గ్రామీణ ప్రాంతాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఊపందుకుంటున్నట్టుగా మనం చూడొచ్చు. సో ఎవరి బిజీలలో వాళ్ళు ఉన్నారు, ఎవరి వ్యూహకర్తలు ఈనాడు ఆ వ్యూహాలు పన్నేటోళ్ళు వ్యూహాలు పన్నుతూ ఉంటారు. ఎట్లా గెలవాలి, ఏం చేయాలి, ఓట్లను మనం ఎట్లా వేయించుకోవాలి, ప్రజలతోని అందరి మనల్ని ఎట్లా పొందాలి, ఎట్లా పోయే మస్క కొట్టిపిస్టోళ్ళు మస్క కొడుతూ ఉంటారు. సో ఈ విధంగా అన్ని డ్రామాలు తతంగాలు గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు జరుగుతుంటాయి. కాబట్టి మొత్తానికి ఒక మంచి అభ్యర్థిని గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్గా ఎన్నుకోవాల్సిందిగా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. డబ్బులకు ఆశపడి బీరు బిర్యానీలకి ఆశపడకండి. ఒక మంచి నాయకుడిని, ఒక మంచి వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకున్నప్పుడే గ్రామ అభివృద్ధికి పునాది వేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఒక మంచి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అమరావతి పునర్నిర్మాణం సంతోషదాయకం. అమరావతి నిర్మాణం అంటే ఒక యజ్ఞం. రాజధాని నిర్మించడం మామూలు విషయం కాదు. రాజా దృణిలో బ్యాంకులన్నీ ఒకే చోటుకు రావడం సంతోషం. రైతులకు అండగా కార్యకలాపాలు సాగాలని ఆర్థిక మంత్రి ఆకాంక్ష. అమరావతిలో పూల బ్యాంకులకు నిర్మలా సీతారామన్ శంకుస్థాపన. మొత్తానికైతే చూసుకోవచ్చు, ఈనాడు అమరావతి పునర్నిర్మాణం సంతోషదాయకం అంటూ అమరావతి నిర్మాణం అంటే ఒక యజ్ఞం, రాజధానిని నిర్మించడం మామూలు, వాస్తవానికి ఇది మామూలు విషయం కాదు. ఒక రాజధానిని నిర్మించాలంటే రాజధానిలో 25 బ్యాంకులు, ప్రభుత్వ రంగ స్థలాల ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం ఉదయం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, నారాయణ హాజరయ్యారు. మొత్తానికైతే ఒక గొప్ప శుభ సూచకంగా మనం భావించుకోవచ్చు. గోవాలో 77 అడుగుల శ్రీరాముడి కంచు విగ్రహం ప్రధాని మోడీ చేతుల మీదుగా ఆవిష్కరణ. దక్షిణ గోవా కనకోనా పట్టణంలో శ్రీ సంస్థాన్ గోకర్ణ పార్టగాలి జీవోత్తం మఠంలో ఏర్పాటు చేసిన 77 అడుగుల ఎత్తైన శ్రీరాముని కంచు విగ్రహాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుక్రవారం నాడు ఆవిష్కరించారు. మఠం 550వ వార్షికోత్సవ సందర్భంగా ఈ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. మొత్తానికి సాధువులు సంతులతో ఈ కార్యక్రమం జరిగినట్టుగా చూసుకోవచ్చు. ప్రధాని చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం. కేసీఆర్ దొంగ దీక్షతో తెలంగాణ రాలే, ఆ ఉనికి కోసం దీక్షా దివస్ పేరుతో డ్రామాలు.
సోనియా దయ వల్లనే తెలంగాణ సహకారం. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల త్యాగాలు మరవలేనివి. బీసీ రిజర్వేషన్ల అంశం ముగియలేదు. మీడియాతో పిసిసి చీఫ్ మహేష్ గౌడ్. మొత్తానికైతే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో బీసీలకు ఎదురు దెబ్బ పడ్డట్టే అని చెప్పేసి ఈనాడు విమర్శలు వస్తా ఉన్నాయి. కాబట్టి ఇది ఇంకా ముగియలేదు, ఇంకా అంశం ఇంకా ఉన్నది. సో మొత్తం మీద బీసీలందరూ కొంచెం సహనంతోని ప్రవర్తించాలన్నట్టు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పుకొచ్చినారు అనమాట. ఇక ప్రజలు చెప్తారు, మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు అన్యాయం జరుగుతుందా, న్యాయం జరిగిందా, రిజర్వేషన్ల ప్రకారంగా, రాజకీయ ప్రకారంగా, ఉద్యోగాల ప్రకారంగా బీసీలు నిర్ణయాలు తీసుకొని ఓట్లు వేస్తారు. పంచాయతీ ఎన్నికలపై సీఎం ఫోకస్. 1 నుంచి రేవంత్ జిల్లాల పర్యటన. ఈ నేపథ్యంలో సీఎం మరోమారు అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రచారం నిర్వహించనున్నారు. ఈ క్రమంలో జిల్లాల పర్యటనకు 1 నుంచి రేవంత్ జిల్లాల పర్యటన భాగంగా ప్రచార కార్యక్రమాల్లో ఈ సర్పంచ్లను కూడా గెలిపించడానికి ఒక ముఖ్యమంత్రి కూడా ఇక పాల్గొంటారు అనమాట. ఢిల్లీ కాలుష్యంపై ఆ ప్రణాళిక ఏది? ఆ మోదీపై మరోమారు రాహుల్ విమర్శలు, పార్లమెంట్లో చర్చిస్తామని వెల్లడి. దేశ రాజధాని ఢిల్లీని కాలుష్యం ముప్పు తిప్పలు పెడుతోంది. స్వచ్ఛమైన గాలి లేక నగర వాసులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. వృద్ధులు, పిల్లల పరిస్థితి అయితే మరీ దయనీయంగా మారింది. అనేక ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. మీరున్నప్పుడు అప్పటి నుంచే ఎలక్ట్రానిక్ వెహికల్స్ ని తీసుకొని వస్తే ఈనాడు ఇంత ఇబ్బందికరంగా ఉండేటటువంటి పరిస్థితి లేకుంటుండే ఢిల్లీలో. కాబట్టి ఇప్పటికైనా మించింది ఏం లేదు. ఆ వెహికల్స్ అయితే డీజిల్, పెట్రోలు, ఆ డేట్ అయిపోయిన ఎక్స్పైరీ డేట్ ఆ వెహికల్స్ ఉన్నాయి, అవన్నీ తీసేసి ఎలక్ట్రానిక్ వెహికల్స్ని అక్కడ పబ్లిక్ చేస్తే ఈనాడు ఆర్థికంగా ప్రభుత్వం ఆదుకొని ఎలక్ట్రానిక్స్ వెహికల్స్ మీద ఇంట్రెస్ట్ చూపించేటట్టు వాడుకుంటే ఈ పొల్యూషన్ తగ్గుతుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా అక్కడ చాలా మందికి ఆ పొల్యూషన్ వల్ల, ఎయిర్ పొల్యూషన్ వల్ల, క్వాలిటీ ఆఫ్ ఎయిర్లో లేకుండా వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా నాడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. చిరంజీవి ట్రస్ట్కు విదేశీ విరాళాలు కేంద్రం అనుమతి లభ్యం. మెగాస్టార్ చిరంజీవి సేవా కార్యక్రమాలను మరింత విస్తరించేందుకు మరో అవకాశం చిక్కింది. చెప్పన అవసరం లేదు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వేలాది మందికి ఈనాడు మనం చూసుకోవచ్చు. చిరంజీవి బ్లడ్ బ్యాంకులు అయితేనేమి, సో హెల్త్ ఇష్యూస్లో భాగంగా ఎంతో మందికి నిరుపేదలకి అండగా ఉన్నటువంటి చిరంజీవి ట్రస్ట్కు విదేశీ విరాళాలు కేంద్రం అనుమతి లభించినట్టుగా చూసుకోవచ్చు. లభిస్తే ఎందుకు లభించాడు? తమ్ముడే ఉప ముఖ్యమంత్రి ఆయన. యంగ్ ఇండియా స్కూల్స్ కాదు, పురుగులన్నం లేకుండా కాపాడండి, ఎక్స్ వేదికగా హరీష్ రావు డిమాండ్. మొత్తానికి యంగ్ ఇండియా స్కూల్స్ కాదు, ఫస్ట్ అయితే పురుగులన్నం లేకుండా భోజనాలు పెట్టురు విద్యార్థులకు అన్నట్టు హరీష్ రావు గారు అంటున్నారు. మీరున్నప్పుడు కూడా అసలు భోజనాలు ఎట్లుండే, ఇప్పుడు ఇంకా కొంచెం బెటర్ అనుకోవచ్చు హరీష్ రావు గారు. మీ హయాంలో అయితే మొత్తం పురుగులే ఉంటుండే, బియ్యం తక్కువ పురుగులు ఎక్కువ ఉంటుండే.
అధికారాలను హరించేదిగా కేంద్ర విత్తన బిల్లు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వ అధికారాలను హరించే విధంగా కేంద్రం విత్తన బిల్లు ఉందని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విత్తన ముసాయిదా బిల్లుపై మంత్రి తుమ్మల కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ యూనివర్సిటీలో మొత్తానికి అధికారాలను హరించేదిగా కేంద్ర విత్తన బిల్లు అన్నట్టు చూసుకోవచ్చు. సో ఇక్కడ 5th happy birthday హోలివా శ్రేష్ఠ అన్నట్టు. సో 5th happy birthday జరుపుకుంటుంది. సో మా ప్రజావాణి దినపత్రిక తరఫున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటాం. ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ లైక్ చేసి వీడియోని షేర్ చేయవలసిన కోరుతున్నాను. నమస్తే.